Hi అండి, అందరికీ నమస్కారం. మీకు ఇంట్రడక్షన్ లోనే మా ఇద్దరు పిల్లలతో welcome చెప్పాలనిపించింది, అందుకే ఆ పిక్ పెట్టాను. సో మొత్తానికి తమ్నెల్ చూడగానే అర్థమైపోయింది కదా, అమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ పండగకి వచ్చామన్నమాట. ఈసారి అమ్మ maisamma పండగ చేస్తుంది. ప్రతి సంవత్సరం ఏంటంటే అమ్మ అందరూ కలిసి వస్తారు, ఒక పండగ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ప్రతిసారి maisamma దగ్గర మేక కోస్తుందమ్మ. సో ఈసారి ఆ పండగ అన్నమాట. అందుకే ఒక్కొక్కరం ఒక్కొక్క కారులో, పెద్దమ్మ వాళ్ళు అందరూ ఉంటారు కదా, అలా అందరం బయలుదేరాము. నాన్న ఖచ్చితంగా మేకతో వెళ్ళాలి, ఎందుకంటే కార్ డ్రైవింగ్ ఇంకొకరు ఎవరు లేరు, అందుకోసమని అన్నయ్య కార్ అన్నయ్యనే డ్రైవ్ చేయాలి కదా, అందుకోసమని నాన్న ఆటోలో వెళ్ళారు. మేమందరం ఇలా పెద్దమ్మ వాళ్ళు అందరం కలిసి బయలుదేరాము. వెనకాల మా పెద్దమ్మ ఉంది, సో తను జోక్స్ వేస్తూ ఉంటుంది, అందుకే నేను నవ్వుతున్నాను ఇక్కడ, తను కనిపించట్లేదు ఇందులో. ఇది మేము అక్కడికి వెళ్ళడానికి రూట్ అన్నమాట. పొలాలన్నీ ఆ నాట్లేయడానికి రెడీగా ఉన్నాయి, వాటర్ పట్టేసి పెట్టారు. నాట్లేసే సీన్ ఉంటే చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే అది దొరకలేదు. వీళ్ళు కూడా బోనాలు తీశారు, సో అందుకోసమని బోనాలతో నడుచుకుంటూ వస్తున్నారు. బోనాలు తీస్తే ఇలా బ్యాండ్ కూడా పెట్టుకొని తీసుకొని వస్తారు. ముందు మేకలు వెళ్తున్నాయి అన్నమాట. సో అలా వెళ్ళే దారిలో ఈ వ్యూ చాలా బాగా అనిపించింది, మీకు కూడా చూపించాలనిపించింది, అందుకోసమని చిన్న క్యాప్చర్ చేశాను ఈ వ్యూని. ఇప్పుడున్నట్టు మా చిన్నప్పుడైతే ఈ ప్లేస్ ఇలా ఉండేది కాదు, ఇప్పుడు చాలా డెవలప్ అయింది. మొత్తానికి అందరికన్నా ముందు మేము వచ్చేసామన్నమాట. అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము, ఈలోపు అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. తర్వాత అక్క వాళ్ళు కూడా వచ్చేసారు. సో అందరి కోసం వెయిట్ చేసి ఇంకందరం కలిసి అలా బయలుదేరాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క డిస్కషన్ ఉంటుంది కదా. అమ్మ వాళ్ళకైతే ఆ మేక కోసే అంత వరకు కూడా టెన్షన్ ఉంటుంది, అన్ని కరెక్టే చేస్తున్నామా లేదా అని. వీళ్ళిద్దరికేమో ఆ మేకతో తలనొప్పి, నాన్నకేమో చిరాకు చేస్తున్నారు ఇద్దరు. ఆ మేకని గుడిలోకి తీసుకెళ్లే అంత వరకు నాన్నని సతాయించారు ఇద్దరు కూడా.
తర్వాత అందరం కలిసి కాసేపైనా నడుచుకుంటూ తీసుకెళ్లాలని అమ్మ ముందు నుంచే నడిపించింది అనమాట. లేకపోతే కార్ అక్కడి వరకు వెళ్తుంది, temple వరకు, ఇది ఇంతవరకు వస్తుంది. ఇదే అన్నమాట ఆ చెట్టు దగ్గర కట్ చేస్తారు. యాక్చువల్ గా అయితే ఇంతకుముందు ఇవేవి ఉండేవి కాదు, ఆ చెట్టు దగ్గర అందరూ చుట్టూ వండుకునే వాళ్ళు. బట్ ఇప్పుడు కోతులు ఎక్కువైపోవడంతో ఇలా మొత్తము కంచెలాగా వేశారనమాట. అయినా సరే లోపలికి వచ్చాయి కోతులు, బట్ అంత ఎక్కువ కాదు. అసలు అక్కడ గుడి దగ్గర ఏది పెట్టనివ్వవు, వెంటనే తీసేస్తాయి. తీసేసినా పర్లేదు, కాకపోతే మీద పడతాయేమో అని భయము. ఇక్కడ అమ్మవారు అనమాట. ఆ పక్కనుంది అసలు అమ్మవారు. ఈ తర్వాత విగ్రహం పెట్టారు, జనాలు ఎక్కువ వస్తున్నారని ఇంకా తర్వాత విగ్రహం పెట్టారు. అక్కడ చేస్తారు, ఇక్కడ చేస్తారు. ఇక్కడ చీర పెడుతుందమ్మ, చీర పెట్టి ఓడిబియ్యం పోస్తుంది. సో అలా ఫస్ట్ చీర కట్టించింది, తర్వాత పూలమాల వేసి ఇంకా ఓడిబియ్యం పోసారు. ఐదుగురు ఓడిబియ్యం పోయాలి కదా, అక్కడ చాలా కంజెస్టెడ్ గా ప్లేస్ ఉంది, బట్ తప్పదు. అండ్ ఇక్కడ ఖచ్చితంగా కళ్ళు కూడా వేస్తారనమాట. మీరు కళ్ళు తాగుతారా అన్న క్వశ్చన్స్ వేయకండి, మేమేం తాగము కళ్ళు. బట్ అక్కడ కళ్ళు కూడా పెడతారనమాట నైవేద్యం లాగా. మా అమ్మ గురించి చెప్పాను కదా, మా అమ్మ ఏవైనా సరే ప్రతి దాంట్లో పర్ఫెక్ట్ గా ఉండాలన్నమాట. తనకి ఏదైనా చెయ్యాలి, అప్పటి నుంచి ఏమైనా ఆనవాయితీ వస్తున్నాయి అని అంటే ఖచ్చితంగా అది అలానే పాటిస్తుంది. తన నమ్మకాన్ని మేము అలా రెస్పెక్ట్ ఇస్తాము, అంతే. తర్వాత వీళ్ళందరూ వెనక వెయిట్ చేస్తున్నారు, ఈలోపు ఓడిబియ్యం పోస్తున్నారు. ఒక్కొక్కరుగా అలా ఓడిబియ్యం పోసాం అమ్మవారికి.
అందరూ వేశాక చివర్లో నేను కూడా ఓడి బియ్యం పోసాను అమ్మవారికి. తర్వాత ఇంక ఇది లోపల ఉన్నారు కదా, ఇప్పుడు చూపించాను కదా, తను అసలైన అమ్మవారు. అక్కడ వరకు వెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకోరనమాట, ముందే పోయిస్తున్నారు. లోపల కదా ఆ మూర్తి అవుతుంది అని చెప్పేసి ఇటు బయట నుంచి పోయిస్తారు. అలా ఓడిబియ్యం పోసేసాక బయటకు వచ్చేసాం ఒక్కొక్కరిగా అందరం. అక్కడ కోతులు ఎక్కువగా ఉండడంతో పిల్లల్ని తలా ఒకరు పట్టుకోవాల్సి వచ్చిందనమాట. కానీ యాక్చువల్ గా ఏంటంటే ఆ కోతులు ఏం చెయ్యట్లేదు, కాకపోతే వాటిని చూసి వీళ్ళు భయపడుతున్నారు అంతే. అందుకే పిల్లల్ని ఎవరో ఒకరు పట్టుకుంటూ అలా. తర్వాత ఇంకా అమ్మ నైవేద్యం పెట్టేస్తున్నారు. లోపల నైవేద్యం పెట్టడానికి అలో చేయలేదు. కొబ్బరికాయ కూడా బయట ఎక్కడో కొట్టించారు, ఎందుకంటే ప్లేస్ కంజెస్టెడ్ అయిపోయింది అండ్ జనాలు ఎక్కువగా వస్తారు. వీకెండ్ అంటే సండే అందరికి ఫ్రీగా ఉంటారు కదా, అందుకోసమని ఎక్కువగా వస్తారు. అందుకే ఇలా సండే రోజు ఎక్కువ జనాలు ఉండడంతో త్వర త్వరగా పెట్టేస్తున్నారు. అక్కడ మనం వెళ్ళిపోగానే ఇంకా పక్కన జరిపేసి ఇంకొకరు పెడతారనమాట, అస్సలు ఖాళీ ఉండదు. మామూలుగా అమ్మవారికి అమ్మ వాళ్ళు ఇలానే నైవేద్యం పెడతారు. పిండితో దీపాలు చేసి వాటిని వేడి వేడిగా అన్నం అయినప్పుడే దానిపైన పెట్టేస్తారు, సో that అవి ఉడికిపోతాయి దాంతో పాటు అని. అవి మనం దీపం పెట్టే టైంకి అలా కరెక్ట్ గా ఉంటాయి. అన్నంలో దీపాలు పెట్టేసి పెరుగు ఇంకా ఏదైనా ఆకుకూర వేస్తారు. అమ్మ ఎక్కువగా శనగకూర వేస్తుంది. తర్వాత స్వీట్ పూరీలు కూడా చేస్తారు. స్వీట్ పూరి కూడా పెడుతుందమ్మ.
అలా నైవేద్యం పెట్టడం అయిపోయిన తర్వాత అప్పుడు మేకకి పూలదండ, అంటే కాళ్ళు అంతా కడిగి, కాళ్ళు కడిగి బాడీ అంతా కడిగేసి బొట్టు పెట్టి పూలదండ వేస్తారు. నేను దీని గురించే మెన్షన్ చేశాను షార్ట్ లో. అది ఎంతసేపు జల్ తీయకపోతే అంతసేపు వెయిట్ చేస్తారు. ఒక్కొక్కసారి హాఫ్ డే కూడా పట్టిద్ది కొంతమందికి అయితే. వాళ్ళు అక్కడ ఏదో తప్పు చేశాము అన్న ఫీలింగ్ లో ఉంటారు. దానికి నైవేద్యం తినిపించి అలా అందరూ దండం పెడతారు. అమ్మ వాళ్ళకైతే వెంటనే ఇచ్చేసింది. దీన్నే పర్మిషన్ అంటారు. మా అమ్మ ఫేస్ చూడండి, వెయ్యి వోల్ట్ల బల్బులా వెలుగుతుంది. దీనికి ప్రవీణ్ వాటర్ వేసి స్నానం చేయిస్తే దులుపుకోదా అని చెప్పేసి నవ్వుతున్నాడు. బట్ ఎవరి నమ్మకం వాళ్ళది. ఎండ్ ఆఫ్ the day మా మమ్మీ హ్యాపీగా ఉందా చాలు అంతే. ఇక్కడ మా పెద్దమ్మ పూజ చేస్తుంది. గౌతమ్ కోతులను చూస్తూ అలా భయపడుతున్నాడు. వాడు మాత్రమే కాదు, అందరికీ అదే భయం ఉంది. ఇది చాలా పెద్దగా ఉంటుంది చెట్టు. మేము చిన్న ఉన్నప్పటి నుంచి అయితే ఇక్కడ ఇక్కడే వండేవాళ్ళు. ఇప్పుడు జనాలు ఎక్కువైపోయారు కాబట్టి ఇంకా అన్ని పక్కన షెడ్స్ అవన్నీ చేశారు. మా అమ్మ గురించి చెప్పాను కదా, ఎక్కడ ఏ ఎవరు పూజలు చేస్తున్నారు అన్నా మా అమ్మ ఖచ్చితంగా చేస్తది. అక్కడ ఎన్ని విగ్రహాలు ఉంటే అన్ని విగ్రహాలకు దండం పెట్టిద్దమ్మా. మేమేమైనా అంటే నేను ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి మీరు ఇంత హ్యాపీగా ఉన్నారు అని అంటది. అఫ్ కోర్స్ అది కూడా నిజమే కదా. మా అమ్మ ఇవన్నీ చేయడం వల్ల హ్యాపీగా ఉంది, తను హ్యాపీగా ఉండడం వల్ల మేము హ్యాపీగా ఉన్నాం. ఇది అసలైన లాజిక్. మా అమ్మకి మా అక్క వెంటనే తోడుంటుంది ప్రతిదీ అందియడానికి, పెట్టడానికి. ఇప్పుడు స్పందన తోడైందనమాట.
అలా అందరూ కలిసి పూజలు చేశారు. అవి పెట్టడం ఆలస్యం, కోతులు వచ్చేస్తున్నాయి. బట్ అవి అస్సలు ఎవరిని హార్మ్ చేయట్లేదు. వాటి పనేదో అవి తింటాయి, పక్కనెళ్ళి కూర్చుంటాయి తప్పించి ఎవరి మీదికి రావట్లేదు. ఇలా అయిపోయింది, ఇంకా వెళ్ళిపోదాము అని చెప్తుంటే మా అమ్మ ఎక్కడా నువ్వెక్కడ పెట్టావు, నువ్వు అసలు దండమే పెట్టుకోలేదు అని చెప్పేసి అరుస్తుంది నా పైన. పెట్టమని చెప్తుంది. అస్సలు వదలదు మా అమ్మ, అందరితో చేయిస్తది. ఇలా మేమందరం కలిసి పూజ పని అయితే కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు అసలైన టాస్క్ వంట పని. సో దానికోసమని వెళ్దామని స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వీళ్ళందరూ కోతులు వస్తున్నాయని బిక్కు బిక్కుమంటూ కూర్చున్నారు. మా తమ్ముడు వాళ్ళతో పాటు అలా కూర్చున్నాడు. ఎందుకంటే మేకని తీసుకొని అమ్మ, అన్నయ్య, ఇంకా నాన్న, ప్రవీణ్ వీళ్ళందరూ వెళ్ళారు. టిఫిన్స్ అయిపోయాయి. టిఫిన్స్ చేసేసి ఇంకా వంట ప్రోగ్రామ్కి దిగాము. పెద్దమ్మ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. పెద్దమ్మ స్పందన, ఇంకో పెద్దమ్మ, వీళ్ళందరూ కటింగ్ చేస్తూ ఉంటే నేను అక్క కలిసి వంట చేశాము. వీళ్ళిద్దరూ దొరికింది ఛాన్స్ అని చెప్పేసి గేమ్స్ ఆడుతున్నారు. వాళ్ళు ఇప్పుడే వచ్చారు. సో వాళ్ళు ఇప్పుడు టిఫిన్ చేస్తున్నారు. అమ్మ పోహా చేసిందనమాట, అందరూ తినడానికి ఈజీగా ఉంటుందని. అందరూ టిఫిన్స్ చేసేసి ఇంకా పని స్టార్ట్ చేసాము. ఈ పెద్దమ్మ నేను చెప్పేది ఎక్కువగా జోక్స్ వేస్తుంది, తను మాత్రం అస్సలు నవ్వదు. అండ్ వీళ్ళందరూ జోష్లో ఉన్నారు. నేనేమో ఫస్ట్ రైస్, బగారా రైస్ వండి పెడుతున్నాను. ఎందుకంటే నార్మల్ గా నేను లాస్ట్ టైం చెప్పాను కదా వాడి వెంట్రుకల వీడియోలో, ఆ కుక్ అతను చెప్పాడు ఏంటంటే రైస్ ఎప్పుడు చల్లబడదంట మనం తీసేంత వరకు. అందుకే ఫస్ట్ రైస్ వండాలి, తర్వాత ఎప్పుడైనా కర్రీ వండాలి, కర్రీ త్వరగా చల్లబడుతుందంట. మేము అదే లాజిక్ ఫాలో అయ్యాం. ఫస్ట్ బగారా రైస్ వేసేసాము. బగారా కోసం అని చెప్పేసి ఫస్ట్ రైస్ వేసేసి అక్క అన్ని వేస్తూ ఉంటే నేను కలుపుతూ ఉన్నాను. మేమిద్దరం ఎక్కడ ఫోటో దిగుతున్నామా అని మా అక్క కొరుక్కుంటూ వస్తుంది, నేను ఉన్నాను అని. అలా అది పొంగు రాగానే ఇంకా రైస్ పెట్టేస్తున్నాను అందులో.
అదేంటంటే కొంచెం ఫాస్ట్ గా అంటుంటే శారీ పైన పడుతుంది అనమాట. అందుకోసమని జాగ్రత్తగా అంటున్నాను. వాళ్ళందరూ నవ్వుతున్నారు ప్రవీణ్ వాళ్ళు. ఇక్కడ వీళ్ళందరూ కలిసి తంటాలు పడుతున్నారు, ఇంకోటి ఉంటే దానిపైన ఇంకో కర్రీ వండొచ్చు కదా అని చెప్పేసి. కాకపోతే అక్కడ వస్తున్న గాలికి అది వెలగడం లేదు. దాంతో మా రక్షిత్ సూపర్ మ్యాన్ లాగా అగ్గిపెట్టె తీసుకొచ్చి వెలిగించాలి అని చెప్పేసి వెలిగిస్తున్నాడు. అగ్గిపెట్టెతో వెలుగుతుంది అన్న లాజిక్ వీళ్ళకి అర్థం కాలేదు అని వాడి ఫీలింగ్. వాడు సంతోషపడుతున్నాడు నేనే వెలిగించాను అని. తర్వాత బగారా రైస్ అయిపోయింది. వెంటనే Mutton వేసేసాము. అది కలుపుతూ ఉంటే ఏంటంటే మీదకు పడుతుంది, చిత్తుతుంది అనమాట. అందుకే నాకు ప్రవీణ్ హెల్ప్ చేస్తున్నారు, ఇలా కలపాలి అని చెప్పేసి తను హెల్ప్ చేశాడు. యాక్చువల్గా పైన పడుతుంది, అది వేడిగా ఉంటుంది కదా, ఇలా కలుపుతున్నప్పుడు తుప్పుర్లలా పడుతున్నాయి, శారీ పైన పడుతుందని. తర్వాత ఇది వచ్చేసి బోటి అన్నమాట. బోటిని ఉడికించి క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ ప్రవీణ్ కలుపుతున్నాడు, మీద పడుతుంది వద్దులే నేను కలిపేస్తాను అని. ఉప్పు కారం అవన్నీ అక్కనే వేస్తుంది, అస్సలు ఒప్పుకోదు. ఎందుకంటే నేను కొంచెం స్పైస్ ఎక్కువగా తింటాను, ఎక్కువ స్పైస్ వేసేస్తానేమో అని దాని భయము, అందుకోసమే తనే వేసింది. శారీస్ పైన పడుతుందన్నానని ప్రవీణ్ వచ్చి అది కలుపుతున్నారు. ఇక్కడ వీళ్ళు పెద్దమ్మ వాళ్ళు క్లీన్ చేస్తున్నారు. వీళ్ళు క్లీన్ చేస్తూ ఉంటే మధ్యలో స్పందన వచ్చి నేను చేస్తాను బాగానే చేయడం వస్తుంది అని చెప్పేసి తను స్టార్ట్ చేసింది క్లీన్ చేయడము. అలా ముగ్గురు కలిసి బోటి క్లీన్ చేశారు. ఇంకా మా పెద్దమ్మ వండడం స్టార్ట్ చేసింది. ఈ పెద్దమ్మ బోటి చాలా బాగా వండుతుంది, ఎవరు చేసినా ఆ టేస్ట్ అస్సలు రాదు. పెద్దమ్మ అంత బాగా చేస్తుంది, అందుకే ఆ recipe కూడా ఇంక్లూడ్ చేశాను ఇందులో. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఆయిల్లో వేసుకొని ఫ్రై అయ్యాక పసుపు వేసుకోవాలి. తర్వాత బోటి ఇంకా టమాటోస్ పక్కన కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో Biriyani పువ్వు ఇంకా కాస్త Biriyani ఆకు వేసుకోవాలి. ఈ recipe కోసం అని చెప్పేసి ఉంచాను. అండ్ కొత్తిమీర వేసింది అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసింది. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న బోటి కూడా వేసేసారనమాట. ఇవి హాట్ వాటర్ లో బాయిల్ చేసి తర్వాత వేరే వాటర్ లో వాటిని క్లీన్ చేశారు. ఇలా రుద్దుతూ క్లీన్ చేశారు వాటిని, లేకపోతే అవి క్లీన్ అవ్వవంట. తర్వాత కట్ చేశారు.
ఇంకా Mutton అయిపోయింది కాబట్టి స్టవ్ పైనకి షిఫ్ట్ చేశారు. దానిపైన టమాటోస్ టమాటోస్ మగ్గడానికి పైనుంచి సాల్ట్ వేసిందనమాట. తర్వాత బాగా కలిపి, ఎందుకు బాగా కలుపుతున్నారు అంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది బాగా అడుగంటుతుంది, అందుకోసమని అందులో ఊరికే కలుపుతూ ఉన్నారు, అడుగంటొద్దు కిందికి అని. తర్వాత కారం వేసేసారు. మీరు గమనిస్తే అన్నిట్లలో కారం ఉప్పు మా అక్క మాత్రమే వేస్తుంది. తనకు కొంచెం ఫోబియా అన్నమాట, ఎక్కువ వేసేస్తారేమో పిల్లలు తినలేరు అని. తర్వాత కొబ్బరి పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా మ్యాక్సిమం వెయ్యం మేము. ఏదైనా అంటే నార్మల్ గానే మసాలా అందరూ తినలేరు కదా, అందుకోసమని గరం మసాలా ఎక్కువగా వేయరు. కొంచెం నార్మల్ గా అందరూ తినే ఫుడ్ లో మాత్రం కొంచెం మాత్రమే వేస్తుంది. చూడండి, అంత ఫుడ్ కి తను వేసింది చిన్న స్పూన్ గరం మసాలా. తర్వాత బాగా కలిపేస్తే ఎంతో టేస్టీగా ఉండే బోటీ కర్రీ రెడీ. తర్వాత కాలు తలకాయ కూర కూడా వండారు. కాకపోతే ఇటు recipe చూపించే బిజీలో ఆ కర్రీ అయిపోయింది వండడము. అందరూ కలిసి కూర్చున్నారు. ఇప్పుడే వంట ప్రోగ్రామ్ అయిపోయింది. సో అందరం కలిసి పెద్దమ్మ కూతుర్లు అందరు వచ్చారు. అలా కాసేపు కూర్చున్నాము, వంటలు అయిపోయాయని. అక్కడ మావయ్య వాళ్ళు అందరూ వచ్చారు. పరి మావయ్య రాగానే ఆబ్వియస్ గా పోయి మావయ్య పైన కూర్చుంది. ఇప్పుడే వంటల ప్రోగ్రామ్ అయిపోయింది కదా, ఫేసెస్ అన్ని వాడిపోయినాయి అన్నమాట మావి. అలా రెస్ట్ తీసుకున్నాం కాసేపు. కార్తీ కాసేపు అలిగాడు, ఫోటో దిగడానికి రమ్మంటే వాడికి నచ్చలేదు, అందుకని అలిగాడు. తర్వాత మా అక్క రంగంలోకి దిగింది, వడ్డించే ప్రోగ్రాం పట్టుకుంది. ఇదన్నీ మా ఎంజాయ్మెంట్ అది.
మనకు సంబంధం లేని ప్రోగ్రామ్.
తినడం మాత్రం తీయలేదు బాగోదని. అండ్ మా తమ్ముడు స్టైల్లో.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.